V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ రోజుకు ఇరవై ఒకటి నెలలు. ఆయన వాళ్ళ కుటుంబం ఓట్లేస్తే ఆయన అధికారం రాలే, ఆయన కులం ఓట్లేస్తే ఆయన అధికారం రాలే. దాదాపు యాభై ఐదు లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూసే పేద వర్గాల మెజారిటీ ఓట్లు వేసుకొని ఆయన అధికారంలోకి వచ్చాడు. ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు నాటికే నలభై ఐదు లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడే బతికేటోళ్ళు ఉన్నారు. పది లక్షల మంది కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న అర్హులైన పెన్షన్దారులు పది లక్షల మంది ఉన్నారు. ఈ యాభై ఐదు లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్లకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పింది, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తాము అని. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు నేత, బీడి, గీత కార్మికులతో పాటు పెన్షన్ మీద ఆధారపడే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి స్పష్టంగా ఎన్నికల మేనిఫెస్టో చెప్పడం జరిగింది. అదే సమయంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్తగా పది లక్షల మంది కూడా పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పటి నుండి పెన్షన్ పెంచుతామని అనే మాటకు ఆయన సూటిగానే చెప్పాడు. ఎప్పటి నుండి పెన్షన్ పెంచుతామనే మాటకు ఆయన సూటిగానే చెప్పాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన మీ బ్యాంక్ అకౌంట్లో ఖచ్చితంగా పెన్షన్ పడబోతుంది. రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ఖచ్చితంగా ఒక సంతకంతో మీ పెన్షన్ అన్ని మీకు దక్కబోతున్నాయని చెప్పి తేదీతో సహా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. పాత్రికేయ మిత్రులారా, దాదాపు నలభై ఐదు లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడే వాళ్లకు, కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్లకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట అది. కానీ ఈ రోజుకి సరిగ్గా ఇరవై ఒక్క నెలలు ఆయన అధికారం వచ్చిన నెలలోనే ఆ డిసెంబర్ తొమ్మిదికే పెన్షన్ పెంచుతానన్నాడు, కొత్తగా పెన్షన్ మంజూరు చేస్తానన్నాడు. ఆయన అప్పటికి ఇరవై ఒక్క నెలలు గడిచినప్పటికీ ఆయన పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం అనేసి మీరు మర్చిపోవాలి. ఈ నేపథ్యంలో కనీసం ప్రతిపక్ష పార్టీలు ఏవి కూడా పెన్షన్ ఎందుకు పెంచట్లేదు, కొత్త పెన్షన్ ఎందుకు మంజూరు చేయట్లేదని కూడా ఈ రాష్ట్రంలో ఉండబడే ఒక్క ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ నాయకులు అసెంబ్లీలో కానీ బయట కానీ ఎక్కడ మాట్లాడలేదు. మీరు ఎప్పుడైనా పత్రికలు ఎప్పుడైనా పత్రికల్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఏదైనా ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడితో నాయకుడు అనుకుంటాడు వాళ్ళ నోటి నుంచి పెన్షన్ పెంచమని, కొత్త పెన్షన్ ఏమని ఎప్పుడన్నా అడిగినట్టుగా మీకు ఏమన్నా కనిపిస్తుందా అంటే ఏనాడు కూడా కనిపించదు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు పెన్షన్ పెంచాలి, ఆయన ఇరవై ఒక్క నెలలుగా పెన్షన్ పెంచట్లేదు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పెన్షన్ ఎందుకు పెంచట్లేదని గట్టిగా అడగాలి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు అడగట్లేదు. ఇది పేదల సమస్య, ఇది అత్యంత పేద కుటుంబాల సమస్య. ఒక కులం కాదు, ఒక మతం కాదు. ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళు వాళ్ళు వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, ఎవరైనా పేదలు. అన్ని కులాల్లో అన్ని మతాల్లో పేదలు ఉన్నారు, వేదిక మీద కనిపిస్తారు. ఈ సభలో ఉన్న వాళ్ళు అన్ని కులాల్లో అన్ని మతాల్లో ఉన్నారు, అందరూ పేదలు. అంటే పెన్షన్ మీదనే ఆధారపడి బతికే వాళ్ళ సమస్యను పరిష్కరించకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తే కనీసం అడిగే దిక్కు ప్రతిపక్షం నుంచి ఎవరు రావట్లేదు. ఈ నేపథ్యంలోనే ఒక పేద వర్గాల బిడ్డగా ముందు రేవంత్ రెడ్డి గారు మాటించిందా లేదా? నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉన్నది, నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉన్నది. వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇస్తామని ఇంత స్పష్టంగా ఉన్నది.
For latest updates on India Pakistan tensions, download R T V Live app.